నమస్తే, మీ Ragachandra అండి. కర్నూలు పోయేసి వచ్చేసామండి. ఆళ్లగడ్డ తిరునాళ్ళ చూసుకొని కర్నూలుకు పోయి మా పాప దగ్గర ఉండి నిన్ననే వచ్చాను. నేను వచ్చి కర్నూలు నుంచి ఏమేమి తీసుకొచ్చానో చూపిద్దామని వచ్చిన. ఇంకా అడగచ్చుగా.
ఏమేమి తీసుకొచ్చినారు అత్తమ్మ?
గాజులేనమ్మా, అందరికీ తలా ఒక డజన్ గాజులు తీసుకొచ్చేసిన.
దండిగా తీసుకొచ్చినారే.
ఇదో ఇప్పుడు నీకు ఇదో నీకు ఏ చీరకు సరిపోతుంది ఇవి? ఇవి మా కోడలికండి, మా కోడలికి కలర్ గాజులు తెచ్చిన. ఇవి కనపడుతున్నాయి కదా, ఇదిగోండి ఇదిగోండి ఇవి. ఇది మా కోడలు. తర్వాత ఇవి కూడా మా కోడలికి ఒకటి. ఇదిగోండి మా మనవరాలికి, ఇదో ఇది మా మనవరాలికి, ఇది మా కోడలికి. ఇవేమో మా పెద్దమ్మ అంటే నా పెద్ద కూతురు బిడ్డకు. అంతా ఒకే సెట్టుగా ఒకేలాగా ఉండేట్టు తెచ్చుకొచ్చా. ఎక్కడికైనా పోయేటప్పుడు ముగ్గురు ఒకటే వేసుకుంటారని. ఇంకా ఫస్ట్ నా బుడ్డి మనవరాల గురించి చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇవి తీసుకున్నా. గాజులు తెస్తానా, ఆమె ఎప్పుడో కానీ వేసుకోదు, రోజు వేసుకునేదిలే. ఇప్పుడు స్కూళ్ళల్లో గాజులు కూడా వేసుకొని పోనీయరు, ఏం చేయాలి? ఇదిగోండి ఇవి, వీటి మధ్యన కూడా గాజులు, సాదా గాజులు వేసుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు. ఇవి మా మనవరాలు, ఇవి నా కొడుకు బిడ్డ. ఈ మోడలు ఇవి పట్టు లంగాలు కట్టుకుంటే ఇవి బాగుంటాయని ఇవి తీసుకొచ్చాయి, చేతి నిండుకుంటాయనేసి. వీటి మధ్య మామూలు వేయచ్చు అని ఇవి తీసుకొచ్చా. తర్వాత
ఎంత ఉంటాయి అత్తమ్మ ఒక్కొక్కటి కాస్ట్?
మామూలుగా అయితే అమ్మా ఈ తిరుపతిలో ఇవే 200 తక్కువ ఇయ్యరమ్మా ఈ మోడల్ గాజులంతా.
ఉమ్, ఉమ్,
అంటే నాకు వచ్చిన గాజులండి ఇవి, నేను కొన్న గాజులన్నీ పంజారం అయిపోయినాయి, పనిచేసిన. ఇవి నాకు వచ్చిన గాజులు. అంటే వచ్చిన బంధువులందరూ, నేను వీడియో పెట్టాను కదా, బంధువులు ఒకరికొకరు గాజులు ఇచ్చుకుంటారు. నేను వాళ్ళకి ఇచ్చినాను, వాళ్ళు మాకు ఇచ్చినారు. మా ఆడబిడ్డలు, మా తోడుకోడళ్ళు, వాళ్ళు అందరు ఇచ్చిన గాజులు ఇవి. నేను కొన్న గాజులు నా దగ్గర లేవు, వాళ్ళకు పోయినాయి. ఇది ఒకరు ఇచ్చారు ఈ ఎర్ర గాజు, ఎర్రది పట్టు చీర లెక్క మారి దానికి సరిపోతాయి.
ఉమ్.
ఇవి డైలీ వాడుకోనికి బాగుంటాయి, అకేషన్కి కూడా బాగుంటాయి. బాగుండలే?
అవును. ఈసారి వచ్చిన కొత్త మోడలా ఇది?
ఇప్పుడు ఇవి వచ్చినాయి కొత్త, ఇప్పుడు చూపించినవి ఇవి కూడా ఈ సంవత్సరం వచ్చిన మోడల్.
ఆహా! అంటే ఒక సంవత్సరం వచ్చినవి మళ్ళీ సంవత్సరం రావన్నమాట.
మళ్ళా సంవత్సరం రావు.
ఓకే.
నేనైతే డైలీ యూజ్ గాజుల కోసం అంతా ఎతికినా, ఎక్కడా లేవు ఇట్లాంటి గాజుల కోసం డైలీ వాడుకొని.
అంటే ఎక్కడి నుంచి వస్తాయి అత్తమ్మ ఇవి?
హైదరాబాద్ నుంచి చేస్తారంట కలర్కి. కుమారి నీకు పడితే నువ్వు తీసుకో, నీకు ఒక పట్టు చీర ఉండలే, ఈ పట్టు చీరకి బాగా సరిపోతాయి కదా.
హ్మ్. అవును అత్తమ్మ. ఈ కలర్ భలే ఉంది అసలు.
నీకు సరిపోతాయి, 2 చీరలు ఉన్నాయి అనుకుంటా ఈ చీర.
ఆ! సరిపోతాయి. అవును. సరిపోతాయి. చాలా బాగున్నాయి.
బాగున్నాయి, నీ చీరలకి ఇవి సరిపోతాయి. ఇది నాకు గ్రీన్ పట్టు చీర ఉండలే, ఆ పట్టు చీరకు సరిపోతాయి.
ఆ! ఇవి కూడా ఈసారి కొత్తగా వచ్చిన మోడలా?
ఇవి ఇవి ఇదో ఇవి
ఆహా! అవి డైలీ వేర్ వేసుకోవచ్చు ప్లస్.
దీనికి వాడచ్చు. ఇదో ఇవి కూడా
అవునవును.
దానికి 4 ఉంది. ఇవి సింగిల్ అనమాట, ఊరికే 3 3.
ఆహా!
ఇది ఇంకా చిన్నవి. ఇట్లాంటివి ఇంకొక 4 డజన్ తెచ్చుకొని ఉంటే బాగుండు. తొందరలో అర్థం కాదు.
ఆహా! ఇవి పోయినసారి ఉన్న మోడలే కదా?
ఈ గాజు మోడల్ అవే, కలర్ వేరు.
ఆహా!
అట్లా ఇవి వాళ్ళు ఇచ్చినారు.
హ్మ్.
నేను తీసుకున్నటువన్నీ వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసినాను. ఇది మా పెద్ద ఆడపడుచుకు తీసి ఇచ్చింది.
హ్మ్. ఆహా! ఓకే.
ఇవి మానస వాళ్ళు ఇచ్చినారు ఈ గాజులు.
హ్మ్.
ఇవి ఇవి నీకు మా ఆళ్లగడ్డ అత్త వాళ్ళు ఉండలే వాళ్ళు ఇచ్చిన.
హ్మ్. హ్మ్.
ఇవి నాకు బాగా నచ్చినాయి కుమారి.
అవును. బాగున్నాయి.
దివ్యాకు కూడా ఒకటి తీసుకొని ఉంటే ఇచ్చి పంపించినావా?
ఆ! పంపించు.
ఈ మోడలే అనుకుంటా అవి కూడా.
ఆ! కాదు కాదు.
ఇవేనా వేరేనా?
అవి కాదు, వేరే మోడల్. ఆ మెరూన్ కలర్ ఉన్నాయి కదా!
వేరే మోడలా?
ఆ మోడల్.
ఇట్లా మోడలా?
ఆ!
ఇట్ట కాదనుకుంటా కుమారి.
ఆ కలరు, ఈ మోడల్.
ఇంకా ఇవి నా పట్టు చీరలకు బాగా మ్యాచ్ అవుతాయి చూడు కుమారి.
హ్మ్.
ఇవి నాది బ్లూ కలర్ పట్టు చీరలే
హ్మ్. ఏమైనా వైలెట్ కలర్ సూపర్‌గా ఉంటుంది అత్తమ్మ. అన్నిటికి మ్యాచ్ అయిపోతుంది. అంటే చెయ్యికి వేసుకుంటే భలే అందంగా ఉంటాయి.
అన్నిటికీ. ఇవి ఇదో ఈ రెడ్ కలరు
హ్మ్. అంటే మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు కదా!
వేసుకోవచ్చు, అది మన క్రియేటివిటీ, దాన్ని బట్టి బాగుంటుంది.
హ్మ్. మిక్స్‌డ్ కూడా బావుంటాయి. అబ్బా! ఇంకా బంగారం గాజులు ఎందుకు వీటి ముందు.
బంగారానికి ఒట్టి బంగారం వేసే లుక్ రాదు. ఇప్పుడు చూడు, ఒట్టి బంగారం వేస్తే ఏముంది, బంగారం మధ్యన గ్లాస్ గాజులు వేస్తే వాటి అందమే వేరు. ఇది ఎల్లో కలరు, మధ్య మధ్యన ఇట్లా రోజా పూలు వచ్చిండే చూడు, మెరుస్తా.
హ్మ్. అవును. మెరుస్తున్నాయి భలే. అంటే ఇవి కూడా 100 రూపీసేనా?
150 చెప్పినారు, అన్నీ 120 150 చెప్పి 120కి
హ్మ్. హుహు.
120 ఏమో ఇవి ఎల్లో, ఇవి గ్రీను డజన్ ఉన్నాయి.
హుహు. అంటే గాజులకి అయిపోతుంది కదా అత్తమ్మ ఒక 5, 6 వేలు.
అయిపోతాయమ్మా.
అంటే మనం అందరికి తీసియ్యాల, వాళ్ళు మనకి తీసిస్తారనమాట.
వాళ్ళు మనకు తీసిస్తారు, అది ఒక పద్ధతి బాగుంది.
ఇదే పెద్ద పండగ అన్నమాట.
ఇవి బాగున్నాయా?
అవును. చాలా బాగున్నాయి. గ్రీన్.
గ్రీను నీ దగ్గర ఉన్నాయా గ్రీన్ ఇట్లాంటివి?
ఆ! అంటే యెల్లో, గ్రీను ఒకటే అన్నమాట. అంటే ఒకటే మోడల్.
ఒకే మోడల్. అంటే ఇవి చిన్న చిన్న దామర గులాబీ పూల్లాగా ఉండా ఇవి ఇక్కడ.
హ్మ్. అంటే స్టోన్ డిఫరెంట్ ఉందిలే.
ఇవి ఒకటి, అది ఒకటి.
ఆ!
ఇవి గ్రీన్ కలర్వి.
హ్మ్.
నీ దగ్గర ఉన్నాయా గ్రీన్వి?
బాగున్నాయి. ఆ! ఉన్నాయి. ఉన్నాయి.
ఇట్లా కలరు గ్రీన్.
హ్మ్.
ఇవి వేస్తేనే చేతికి అందం వచ్చేది.
అవును.
నువ్వు ఎన్ని బంగారు గాజులు వేసినా ఈ గాజులు బాగా తిన్నాలంటే ఆళ్లగడ్డ తిరునాళ్ళలో మొత్తం గాజులు మల్లారమమ్మ. ఎన్ని రకాల గాజులు, తృప్తి ఉండదు.
అన్నీ దొరుకుతాయి. మీరు వీడియో పెట్టినారు కదా!
ఇంకెన్నైనా ఇంకా కొనాలనిపిస్తుంది. ఇంక మీ మామ అరవకుంటా అంటే వచ్చి ఇంకా 4 డజన్లు కొనుక్కొని.
ఇటు సైడ్ ఏవో ఉన్నాయి అత్తమ్మ టీనాకా?
ఇవి టీనా థ్రెడ్ కాదు, మామూలువే టీనాకి.
ఓహో! థ్రెడ్ గాజులా అవి? ఆహా!
ఇందో
అరే! భలే ఉన్నాయే.
బ్లూనా గ్రీనా? ఇవి green, డార్క్ గ్రీన్.
Green, dark green. దగ్గరికి పెట్టండి అత్తమ్మ.
ఇందో
బాగున్నాయి.
ఈ టీనా
ఒక్కొక్క గాజు వేసుకున్నా సరిపోతుంది అనమాట.
సింగిల్ గాజే కాలేజీ పిల్లలకి బాగుంటాయి.
అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజ్కి వెళ్ళే పిల్లలకైతే బాగుంటాయి. స్టైల్గా ఉన్నాయి. డైలీ వేర్ కూడా వేసుకోవచ్చు.
ఇవి టీనాకే.
ఇవి 3 జతలు తెచ్చినారు కదా!
3 నీకు, టీనాకి, పాపకు ముగ్గురు ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి పోతే ఈ మోడల్ తెచ్చింటే బాగున్నేమో కదా కుమారి.
ఇవి కొంచెం గ్రాండ్గా ఉన్నాయి.
గ్రాండ్గా పెద్ద సైజు కనపడుతుంది, ఇది ఎక్కువ కనపడట్లేదే కదా.
అవును. ఆ! అవును.
ఇది కొంచెం ఈ మోడల్ తెచ్చింటే బాగుండను.
అంటే మధ్యలో ఏమైనా వేసుకుంటే బాగుంటాయి. మిడిల్లో.
బాగుంటాయి. అవును, ఇవి మిడిల్ పెట్టేసి వేసుకోవాలి.
వేసుకుంటే బాగుంటాయి.
ఇవి తీసుకొచ్చిన ఇంకా సాదా గాజులు డైలీ యూస్వి తీసుకొని ఉన్నాను, అది కుదరలే.
హ్మ్.
ఇవి రోజ్ కలర్,
ఆ!
ఇది రోసు. కానీ ఇది మా ఇట్లాంటివి నీకు ఏ కలర్ ఇచ్చినాను పోయిన? ఇవే
ఆ! అవే.
2-3 రకాలు తెచ్చినట్టు గుర్తు కుమారి.
అవే.
వైట్ కలర్ ఉన్నాయా నీ దగ్గర?
వైట్‌వా?
వైట్ కాదు, ఎల్లో, రోజ్ కలరు, గ్రీను ఇవేనా?
హ్మ్. హుహు. హ్మ్.
రోజు. మన ఇంకా పెండిళ్ళకు పేరంటాలకు పోతే ఇంకా కొనాల్సిన పనే లేదమ్మా.
అవి
ఇదో ఇవి డైలీ యూజ్, ఇవన్నీ ఎతికి ఎతికి డైలీ యూజ్ కనపడలే నాకు సరిగ్గా.
హ్మ్.
ఏవో మామూలు సాదా తీసుకున్నా. వాళ్ళు
ఇవేంది అత్తమ్మ భలే ఉందే బొమ్మ. పిల్లలకా?
పిల్లలు ఇంకా
ఓహో! అక్కడ పైన అవి ఏస్తే కిందికొస్తాయా బాల్స్?
అదో ఓ గిఫ్ట్ వస్తాయి.
ఆ! అరే! భలే ఉన్నాయి.
అది కిందికి పోయే
భలే ఉన్నాయి. అంటే పిల్లలు జాగ్రత్తలు చూడండి అట్లున్నాయి.
అట్లా.
బాగా టైం పాస్ అయిపోతుంది అనమాట.
ఇది బాబుకి తెచ్చింది, నోట్లో వేసుకోకుండా. ఈ కార్లు, ఈ విమానాలు,
ఇది ఫ్లైట్లో ఎవరు పోతారా అత్తమ్మ?
మా ఫ్యామిలీ మొత్తం పోతాం దీంట్లో.
అందరూ పడతారా దాంట్లో?
నేను, నా మనవడు, మనవరాలు, ఓయమ్మ ఇంకెంతమంది, మొత్తం పక్కింటి ఫ్యామిలీ కూడా పడతారు. కార్లో కూడా పోతాం మేము, ఈ కార్లో కూడా.
ఆహా! ఓపెన్ టాపా?
అబ్బా మా మనవడండి బొమ్మలు బొమ్మలు అంటాడు. 2 రోజులు బొమ్మలు తాడుకుంటాడు. మూడో రోజు ఆ పాటలు తెచ్చి మా చేతిలో పెడతాడు. ఏందిరా ఇవి అని అంటే ఈడ పెట్టు ఈడ పెట్టు అని ఆ ప్లేసులు చూపిస్తాడు. అంటే ముక్కలు చేసుకుని వస్తారు మా కాడ. అట్లుంది. ఇట్లా కొన్నానండి అన్ని గాజులు. కొన్న గాజులేమో మనం వేరే వాళ్లకు, మనం ఇంటికి వచ్చిన బంధువులకు వాళ్ళకు ఇచ్చేసిన. నాకు వచ్చిన గాజులు ఇవన్నీ. దీంట్లో ఏవో 1-2 నేను కొనింట అంతే. అన్నీ ఆడికి అయిపోయి మళ్ళీ కర్నూలుకి తీసుకుపోయి కర్నూలులో మా అమ్మాయికి సుమారుగా 4 డజన్ల గాజులు, నా మనవరాలకు 2 డజన్లు, ఆ పిల్ల 10 డజన్లు తెమ్మనింది. సరే చూపిస్తే దాంట్లో లేని రంగులు కావాలని తీసుకునింది. ఇవి కొన్నానండి, ఈ బొమ్మలు ఇవి కొన్నా. ఇంకా 4 రకాల బొమ్మలు ఉన్నాయి, అవి ఏడాడనో పారేసిన ఈ పిల్లకాయలు ఆడుకోవడంలోని.
ఓహో! డిన్నర్ సెట్ కూడా తెచ్చినారు కదా పాపకే. డిన్నర్ సెట్
డిన్నర్ సెట్ ఏడబడేసిందో పాప. అవి ఉన్నాయా?
ఎత్తి పెట్టుకొని వెళ్ళింటది. ఎత్తి పెట్టుకొని వెళ్ళింటది. Kiddy bank.
ఆ కిడ్డీ బ్యాంక్ ఎక్కడమ్మా? ఆ కిడ్డీ బ్యాంక్ చూద్దాం. కిడ్డీ బ్యాంక్ తెచ్చిస్తే ఇంక ఓ వాళ్ళ తాత కాడ, నాన్న కాడ, వాళ్ళ అమ్మ కాడ, అందరి కాడ కిడ్డీ బ్యాంకు. మర్చిపోయింది ఈ కిడ్డీ బ్యాంక్. ఇదిగోండి కిడ్డీ బ్యాంక్ తెచ్చినాను. ఇదమ్మా ఉండి అంటే, ఉండి అంటే ఏంది నాన్నమ్మ అనింది. ఉండి అంటే ఇదేనమ్మా కిడ్డీ బ్యాంక్ అని చెప్పిన. చూడు అవి వాళ్ళ తాత దగ్గర ఇప్పించుకుంది, నాన్నకాడ ఇప్పించుకుంది, నా దగ్గర, వాళ్ళ అమ్మమ్మ. ఇంకా మా దగ్గర ఏం డబ్బులు ఉంచదండి. ఇంకా ఒక రవ్వ 1 రూపాయి 2 రూపాయలు ఉంటే కిడ్డీ బ్యాంక్లో పోతా అంటది. ఇంకా వాళ్ళిద్దరు అన్న అక్క తమ్ముళ్ళు ఇద్దరు పోటీ పడి పోటీ పడి వేస్తూ ఉంటారు. ఇవి తీసుకొచ్చినానండి. ఎన్ని నిమిషాలు అయింది కుమారి?
11 మినిట్స్.
ఇవి అండి, ఇవి జరిగినాయి, బాగా హ్యాపీగా జరిగింది. చూసి వచ్చినాము అంతా. ఆ నుంచి మళ్ళా కొత్తూరు సుబ్బరాయుడు దగ్గర పోయినాము, ఆ నుంచి నందవరం చౌడేశ్వరమ్మ దగ్గర పోయినాము. అదంతా మీకు పెట్టినాను కదా బాగా చూసారా? చూసింటారు అనుకుంటా. అన్నీ మీకు యూట్యూబ్లో పెట్టింటాను చూడండి. అంతా ఈ విధంగా అండి నా తిరునాల, మా ప్రయాణాలు అంతా హ్యాపీగా జరిగింది. తిరుగు ప్రయాణం నిన్న వచ్చేసినాను. నేను ఏమేమి కొన్నానో మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి. మీరు కూడా తిరునాళ్ళకు పోతే ఈసారి బాగా గాజులు అవి బాగా కొనుక్కోండి. ఎందుకంటే ముత్తైదులకి అలంకరణ ఏమంటే ఎన్ని నగలు వేసినా ఈ గాజులు వేసినా అందం రాదు. ఈ కాలము గాజులు లేకుండా తిరిగేది అలవాటు అయిపోతుంది. కానీ గాజులు ఉన్న నిండుదనం ఇంకా దేంట్లోనూ రాదు. బాగా మాకైతే బాగా ఎంజాయ్ చేసినాము, బాగా చూసినాము, అంత హ్యాపీగా ఉండింది. మీరు కూడా ఈసారి ఎక్కడికైనా జాతరలకు ఆడికి పోతే మీరు కూడా మాకు షేర్ చేసుకోండి. ఇంకా ఆఫ్ చేసుకోండి. అది.